దాని తర్వాత ప్రొడక్ట్స్, మనం మేజర్గా మన కంపెనీ ప్రొడక్ట్స్ ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. దాని బదులు శాంపుల్ ప్రొడక్ట్స్ మనకి ఏముంటాయి, లైక్ శాంపుల్ ప్రొడక్ట్స్ నేను టైప్ చేస్తున్నాను. సీడీ కానివ్వండి, డివిడి కానివ్వండి, మన షాప్లో దొరికేటి ఐటమ్స్ శాంపుల్ సీడీ కానివ్వండి, డివిడి కానివ్వండి, అండ్ దాని తర్వాత సిపియు కానివ్వండి, నేను టైప్ చేశాను. ఓకేనా, సిపియు కానివ్వండి, ఇట్లాంటి మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ ఇక్కడ ర్యామ్ కానివ్వండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ మనం ఇక్కడ యాడ్ చేసేసుకొని జస్ట్ ఆ ప్రోడక్ట్ని ఇట్లా సెలెక్ట్ చేసేసుకొని కాపీ కాపీ చేసేసుకున్న వెంటనే మళ్ళీ పేస్ట్ చేయండి. ఓకేనా, లేదంటే ఇట్లా దీన్ని కాపీ చేసేసి దీన్ని డైరెక్ట్ ఇక్కడ మనం పేస్ట్. ఓకేనా, మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ కాపీ ఇవన్నిటి మళ్ళీ కాపీ చేసుకోవాలి అండ్ మళ్ళీ దీన్ని పేస్ట్ చేయండి. ఇట్లా మనం sample products name product name ఇక్కడ మనం జనరేటింగ్ అంటే ఏముండదు కాబట్టి జస్ట్ మీరు ఇట్లా శాంపుల్ ప్రొడక్ట్ నేమ్స్ ఇట్లా మీరు జనరేట్ చేసుకోవచ్చు. ఓకేనా, ప్రొడక్ట్ నేమ్స్ ఇట్లా జనరేట్ చేసుకోవచ్చు. ఎస్, డేట్ విషయాన్ని చూసినట్టయితే డేట్ చాలా చాలా సింపుల్. ఈరోజు డేట్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నా. ఈరోజు date twenty ninth seventh month and two thousand twenty four. Just ఒక డేట్ మెన్షన్ చేసేయండి. దాని తర్వాత జస్ట్ డేట్ని మీకు ఎన్ని కావాలన్నీ డేట్స్ ఇట్లా డ్రాగ్ చేయండి. మనకు శాంపుల్ డేట్స్ వస్తాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ నేమ్స్ వస్తాయి. చూడండి, ఎక్కడ మనం ఏది కలపలేం, బట్టి ప్రొడక్ట్స్ మట్టుకే సేమ్ ఉంటాయి షాప్లో. మిగతా అన్ని శాంపుల్ నేమ్స్ కానివ్వండి, ఎంప్లాయ్ ఐడి కానివ్వండి, డేట్ కానివ్వండి, ప్రొడక్ట్ సీరియల్ నెంబర్స్ కానివ్వండి, అన్నీ యూనిక్గా మనం మెన్షన్ చేస్తాం. ఎస్, దాని తర్వాత మంత్స్, మంత్స్లో మనకు ఇది మంత్ ఎక్స్ట్రా అన్నట్టు జస్ట్ మంత్ ఎట్లా యాడ్ చేయాలనే విషయం, జస్ట్ జనవరిలో కాబట్టి జాన్ అని టైప్ చేస్తున్నాను. జాన్ అని టైప్ చేసేసిన తర్వాత జస్ట్ మీరు డ్రాగ్ చేసేసుకోండి. ఓకేనా, జాన్ అని టైప్ చేసినామంటే డ్రాగ్ చేయగానే ట్వెల్వ్ మంత్స్ వస్తూనే ఉంటాయి ఆటోమేటిక్గా. మీరు డిఫరెంట్ డిఫరెంట్ మంత్స్ ఇక్కడ విజిబుల్ అవుతూనే ఉంటాయి. చూడండి, డిఫరెంట్ మంత్స్ ఇక్కడ విజిబుల్ అవుతూనే ఉంటాయి డేటాలో. చూడండి, ఆటోమేటిక్గా Jan, February, March, April, May అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మంత్స్ ఇక్కడ విజిబుల్ అవుతాయి. అండ్ దాని తర్వాత ప్రొడక్ట్కి సంబంధించిన ప్రైస్. ఎస్, ఇక్కడ ప్రైస్లో ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములా ఏంటిదో ఒక్కసారి చూడండి. ఓకేనా, ఈ ప్రైస్కి సంబంధించిన ఒక ఫార్ములా, దాని క్వాంటిటీకి సంబంధించిన ఒక ఫార్ములాస్ ఉంటాయి. అది ఒక్కసారి అందరు గమనించండి. జస్ట్ ప్రైస్లో is equals to, ఇప్పుడు మనకు ప్రైస్ ఏం కావాలంటే ఈ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ కావాలి, యూనిక్ ప్రైస్ కాకుండా డిఫరెంట్ ప్రైస్ ఉండాలి. కాబట్టి నేను దానికి ఒక చిన్న రా ర్యాండమ్గా మనకు ర్యాండమ్ నెంబర్తో ప్రైస్ వచ్చేటట్టుగా చేద్దాం. ర్యాండ్ అని టైప్ చేస్తున్నాను. ర్యాండ్ అని టైప్ చేసి ర్యాండ్ బిట్వీన్, ఓకేనా, ర్యాండ్ బిట్వీన్ అనే ఫార్ములా యూజ్ చేసి టాప్ బాటమ్ అని మెన్షన్ చేసింది. ఇక్కడ ఏమేమి మెన్షన్ చేసింది, టాప్ ఆర్ బాటమ్. ఇక్కడ నేను మన ప్రైస్ రేంజ్ ఎంత ఎంతలో ఉండాలి, టెన్ రూపీస్ నుంచి ఫిఫ్టీయా, లేదంటే టెన్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ అట్లా మెన్షన్ చేసుకోవాలి. నేను మన షాప్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ పెడుతున్నాను. ఫిఫ్టీ కామా టాప్ అంటే బాటమ్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు నా షాప్లో prices. Just enter two naught three ఆటోమేటిక్గా కంప్యూటర్ జనరేట్ చేసిన నంబర్. జస్ట్ మీరు దీన్ని సెలెక్ట్ చేసేసుకోండి, ఫిల్ హ్యాండ్ అండ్ ర్యాప్. మీరు ఇష్ట మీకు ఎంత ఇంకా ట్వంటీ ఉన్నాయి కాబట్టి జస్ట్ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఇక్కడ విజిబుల్ అయ్యాయి. ఎస్, దాని తర్వాత క్వాంటిటీ, క్వాంటిటీ కూడా క్వాంటిటీలో కూడా same is equals to same formula, random ర్యాండమ్గా క్వాంటిటీ. కానీ క్వాంటిటీలో మనం ఫిఫ్టీ టు ఫైవ్ హండ్రెడ్ అని పెట్టద్దు. జస్ట్ క్వాంటిటీలో మనం ఏమని పెట్టుకోవాలి, five to ten or five to fifteen మనం పెట్టుకోవాలి. జస్ట్ ర్యాండ్ ర్యాండమ్ నెంబర్ కాబట్టి ర్యాండ్ బిట్వీన్, ఓకేనా, ర్యాండ్ బిట్వీన్ కామా ఎంత కామా ఆటోమేటిక్ వచ్చి, ఎస్ ఎంత కావాలి మనకు, నాకు ఫైవ్ నుంచి బాట బాటమ్ ఫైవ్ నుంచి టాప్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ మటుకే సరిపోతుంది. ఒక ఫిఫ్టీన్, ఎస్ సిక్స్ వచ్చేసింది ఆటోమేటిక్గా. అండ్ ఒకటి గమనించారు, సిక్స్ అని టైప్ చేసిన వెంటనే ఆ పక్కకు నెంబర్ మారిపోయింది. జస్ట్ నేను ఇప్పుడు ఈ క్వాంటిటీని కూడా మొత్తం క్లిక్ చేసేస్తున్నాను, ట్వంటీ క్వాంటిటీస్ పెట్టేస్తాను. మొత్తం చూడండి డిఫరెంట్ డిఫరెంట్ క్వాంటిటీస్ అయ్యాయి. ప్రాబ్లం ఏమవుతుందంటే ఇప్పుడు మనం దీనికి సంబంధించిన టోటల్ చేయాలి. టోటల్ ఏంటిది, is equals to price into quantity అంతే కదా. దానికోసం ఫామ్లో వచ్చేసి జస్ట్ ఈక్వల్ టు అని టైప్ చేసేయండి. ఈక్వల్ టు టైప్ చేసిన వెంటనే ఈ యొక్క సెల్ని క్లిక్ చేసేసి ఇంటూ స్టార్ అనే సింబల్ యూజ్ చేయండి. స్టార్ అనే సింబల్ యూజ్ చేసి ఇంటూ బై క్వాంటిటీ, క్వాంటిటీ ఎంత హెచ్ టూ వచ్చింది. జస్ట్ ఎంటర్ చూడండి ఇప్పుడు ఏమైపోయింది, ప్రైజెస్ మారుతున్నాయి, క్వాంటిటీ కూడా మారుతున్నాయి. అవి మారద్దంటే జస్ట్ మీరు ఏం చేయాలి, ఈ డేటాని మొత్తం ఒక్కసారి సెలెక్ట్ చేసుకోండి, ప్రైస్ సంబంధించిన డేటాని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసేసుకొని control plus C, control plus C అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి, కాపీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే దాన్ని మీరు రైట్ క్లిక్, మీకు సంబంధించిన రైట్ క్లిక్ దాని మీద క్లిక్ చేసిన వెంటనే పేస్ట్ స్పెషల్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఓకేనా, పేస్ట్ స్పెషల్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసేసిన వెంటనే ఇక్కడ వాల్యూ ఆల్లో ఉంది, దీన్ని వాల్యూస్లో పెట్టండి. వాల్యూస్లో పెట్టి ఓకే అని క్లిక్ చేసిన వెంటనే ఎటువంటి మూమెంట్ జరగదు, అంతే ఉండిపోతుంది. జస్ట్ ఇప్పుడు మీ సేమ్ ఎలా చేస్తారో ద అట్లనే క్వాంటిటీని కూడా మీరు అట్లానే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసేసుకొని దాన్ని కూడా కాపీ చేసుకోవాలి. కంట్రోల్ ప్లస్ కాపీ చేసుకొని రైట్ క్లిక్ క్లిక్ చేసిన వెంటనే పేస్ట్ స్పెషల్స్ అనే ఆప్షన్ ఇక్కడ ఉంటుంది. దీని మీద క్లిక్ చేసేసి వాల్యూస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసేస్తే ఓకే, ఇవి ఎటువంటి మూమెంట్ అవ్వదు. జస్ట్ ఇప్పుడు మనకు టోటల్ రావాలి. టోటల్ రావాలంటే మనం ఆల్రెడీ ఇందాక ఫార్ములా ఇచ్చేసాం, ఏంటిది, ప్రైస్ ఇంటూ క్వాంటిటీ. జస్ట్ ఇప్పుడు ఆల్రెడీ ఇందులో ప్రైస్ ఇంటూ క్వాంటిటీ ఉంది కాబట్టి జస్ట్ మీరు ఇట్లా డ్రాగ్ డ్రాప్ చేసేయండి, ఆటోమేటిక్గా చూడండి టోటల్ ఆటోమేటిక్గా టోటల్ అనేది విజిబుల్ అయింది. ఓకేనా, మనం ఆటోమేటిక్గా ఏమి కంప్యూటర్ ద్వారా మనం ఏం చేసాం, శాంపుల్ సీరియల్ సీరియల్ నెంబర్స్ కానివ్వండి, ఎంప్లాయ్ ఐడి కానివ్వండి, నేమ్ కానివ్వండి, ప్రొడక్ట్ కానివ్వండి, డేట్ కానివ్వండి, మంత్స్ కానివ్వండి, ప్రైసెస్ కానివ్వండి, క్వాంటిటీ కానివ్వండి, టోటల్. ఇలా మనం ఎక్సెల్ యూజ్ చేసి మన శాంపుల్ డేటా, మన ప్రాక్టీస్ చేసుకోవడానికి డేటాని మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఇట్లా నేమ్, స్టూడెంట్ నేమ్ కానివ్వండి, వాళ్ళ మార్క్స్ జనరేటింగ్ కానివ్వండి, ఇట్లాంటి విషయాలు మనం ఫర్దర్గా వీడియోస్లో తెలుసుకుందాం. And don't forget to subscribe our free Gurukula YouTube channel. And this is about today's section. And bye.